కార్తీక్ వాళ్ళ అమ్మని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో దీప అక్కడికి చాలా కోపంగా వచ్చి కార్తీక్ కాలర్ పట్టుకొని మరి ఎందుకు నన్ను మోసం చేశారు, నా బిడ్డ కోసం ఎందుకు నాకు అబద్ధం చెప్పారు, అయినా ఇంత మోసం చేయడానికి మీకు సిగ్గుగా లేదు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా కోపంగా కార్తీక్ని తిడుతూ ఉంటుంది. ఇంతలో దీప వాళ్ళ అత్తయ్య దీప దగ్గరికి వచ్చి దీప ఆగు అని చెప్పేసి అయితే తన్ని గట్టిగా లాగేసి తన చెంప పగలగొడుతూ ఉంటుంది. ఎవరే నిన్ను మోసం చేశారు, ఎవరే నిన్ను అన్యాయం చేశారు, ఇదంతా భారాన్ని మొత్తం మోస్తూ ఉన్నది కార్తీక్, నువ్వు ఏమైపోతావో శౌర్యకి ఏమైపోతే అందుకనే నీ దగ్గర ఈ విషయం మొత్తం దాచిపెట్టాడు, అంతే తప్ప నిన్ను మోసం చేయాలని నిన్ను ఏదో చెయ్యాలని కాదు. కార్తీక్ ఎప్పుడు న్యాయంగానే ఉన్నాడు, తను ఇప్పుడు శౌర్యని ఎలా కాపాడుకోవాలా అని చెప్పి ఎంతో బాధపడుతున్నాడు, ఆ విషయం నీకేం తెలుసే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప కిందన కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన కార్తీక్ మాత్రం దీప దగ్గరికి వచ్చి దీప, నేను ఎలాగైనా శౌర్యని కాపాడుకుంటాను, ఆ చావుని ఎదిరించైనా సరే ఆ చావుని చంపేసి మరీ నా కూతుర్ని నేను కాపాడుకుంటాను, సౌర్య నా కూతురు దీప, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఎలాగైనా సరే నేను శౌర్యని కాపాడుకునే బాధ్యత నాది, ఈ విషయం నీకు తెలియకుండా ఇదంతా జరుపుదామనుకున్నాను, కానీ నీకు తెలిసిపోయింది, అది నాకు తెలియటం లేదు, ఎలాగో ఒకలాగా నా శౌర్యని మాత్రం నేను కాపాడుకుంటాను దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే రెండు చేతులు పెట్టి జోడించి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఇదంతా కాదు దీప, శౌర్యని ఇప్పుడు కాపాడుకోవడానికి డబ్బు కావాలి, ఆ డబ్బు కోసమే నేను సేకరిస్తున్నాను, ఎలాగైనా సరే శౌర్యని కాపాడుతాను, రేపే ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప త్వర త్వరగా కిచెన్లోనికి వెళ్ళి కొంత డబ్బును తీసుకొని వచ్చి కార్తీక్ చేతిలో పెడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం చేతుల్లో సరిపోయినంత డబ్బు చాలదు దీప, ఇంకా ఎక్కువ డబ్బే కావాలి, అంతే అంతే అవసరం ఉంటే మా అమ్మ మా పుట్టింటికి వెళ్ళేదే కాదు, అలా అక్కడ ఉన్న వాళ్ళని బ్రతిమలాడేదే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.